ఈ గ్లాస్ని థ్రెడ్ మాత్రం యూస్ చేసి మీరు పగలగొట్టగలరా?
ట్రై చేసి చూడండి.
నేను ట్రై చేసి చూపిస్తాను.
ఇదేంట్రా అయితే?
చూసారా? థ్రెడ్ ని పెట్రోల్ లో డిప్ చేసి గ్లాస్ కి కట్టుతున్నాం. పెట్రోల్ బర్న్ అవ్వగానే హై టెంపరేచర్ కి రీచ్ అవుతుంది. గ్లాస్ అనే మెటీరియల్ ఆంఫరస్ సాలిడ్, అంటే మాలిక్యూల్స్ ర్యాండమ్ గా అరేంజ్ అయ్యి రిజిడ్ గా ఉంటాయి. లైట్ చేస్తే పెట్రోల్ ఫాస్ట్ గా బర్న్ అయ్యి థ్రెడ్ దగ్గర ఉన్న గ్లాస్ లైన్ అంతా హీట్ అవుతుంది. Glass poor conductor of heat కాబట్టి ఆ హీటెడ్ లైన్ ఎక్కువ ఎక్స్పాండ్ అవుతుంది, మిగతా గ్లాస్ కామ్ గా ఉంటుంది. ఇదే థర్మల్ స్ట్రెస్ అని అంటారు. తర్వాత కోల్డ్ వాటర్ పోర్ చేస్తే సడన్ గా ష్రింక్ అయ్యి క్రాక్ అవుతుంది. గ్లాస్ నీట్లీ బ్రేక్ అయిపోతుంది. ఇది మ్యాజిక్ కాదు, pure science. Thermal expansion plus contraction.